Medaram Sammakka Sarakka జాతరలో మీకు అమ్మవార్లను అయితే చూపిస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది సమ్మక్క అమ్మవారు. అలాగే ఇదంతా కూడా సమ్మక్క సన్నిధి. ఏ అమ్మవారి దగ్గరైనా గంటలు గనగనా కొడుతూ ఉంటారు, ఎదురుగోళ్ళని వేస్తూ ఉంటారు, ఎగరేస్తూ ఉంటారు, కోరిన కోరికలు తీరాలని. అమ్మవారు సారలమ్మ అమ్మవారు, సారలమ్మ అమ్మవారికి జై. అమ్మవారికి బాసింగాలు, మొక్కులు, రకరకాల మొక్కులను అయితే చెల్లించుకుంటున్నారు. నాగులమ్మ అమ్మవారుది కూడా గోవిందరాజుల వారు. ఇక పక్కనే మళ్ళీ పగిడిద్దరాజు స్వామి వారు కూడా ఉంటారు. చూస్తున్నది పగిడిద్దరాజు స్వామి వారు. అందమైనటువంటి గిరిజన సాంప్రదాయాలను అన్నింటినీ కూడా ఇక్కడ ఈ రాతి రూపంలోనైతే చెక్కడం జరిగింది. చాలా వైవిధ్యభరితంగా, అంటే పాత ఎలా ఉన్నాయో వాటికి డిఫరెంట్ గా అయితే ఇక్కడ నిర్మించడం జరిగింది. గిరిజనుల సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను ఇక్కడ పెట్టడం జరిగిందండి. చూడండి, సమ్మక్క సారక్క తల్లికి జై.